ట్యాక్స్ల ద్వారా వచ్చేటటువంటి ఆదాయం ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షల పదివేలు. అసైన్డ్ ఆదాయం మనకేమీ లేదండి. ఆ, పన్నేతర ఆదాయం ఆరు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల అరవై వేలు. అందులో నుంచి తప్పనిసరిగా చేయవలసినటువంటి శాసనాత్మక చెల్లింపులు, ఛార్జుడు వ్యయం, అవుట్సోర్సింగ్ సిబ్బంది జీతాలు, వేతనాలు, పిఎఫ్లు ఐదు కోట్ల పదిహేను లక్షలు. పారిశుద్ధ్య నిర్వహణ వ్యయం ఒక కోటి నలభై ఐదు లక్షల పదిహేను వేలు. విద్యుత్ ఛార్జీల చెల్లింపు పదిహేను లక్షల యాభై వేలు. ఆ, విద్యుత్ ఛార్జీల చెల్లింపు వా వాస్తవానికి పట్టణ ప్రగతి నిధుల నుంచి చెల్లిస్తున్నాం కాబట్టి ఈ సాధారణ నిధుల్లో పదిహేను లక్షల యాభై వేలు చూపడం జరిగింది. రుణాల చెల్లింపు ఏం చేయట్లేదు. గ్రీన్ బడ్జెట్ టెన్ పర్సెంట్ ఒక కోటి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేలు. ఇది పోగా మిగులు బడ్జెట్ నుండి ఇతర నిర్వహణ వ్యయం రెండు కోట్ల ఏడు లక్షల ముప్పై ఐదు వేలు. మిగులు బడ్జెట్లో వన్ థర్డ్ బడ్జెట్ను తప్పనిసరిగా కేటాయించవలసి ఉంది. అది మ్, అభివృద్ధి చెందుతున్న లేదంటే నివాసయోగ్యమైనటువంటి ఆ, మురికి వాడల లాంటి వాటి దానికి డెబ్బై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేలు కేటాయించడం జరిగింది. మిగిలిన ప్రజా సౌకర్యాల కల్పన అంటే వార్డుల వారీగా ఆ, అభివృద్ధి పనుల కోసం ఒక కోటి యాభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేలను అంచనా వ్యయంగా చూపడం జరిగింది. ఇది కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటటువంటి ఆరు కోట్ల ముప్పై మూడు లక్షల నిధులు అనేవి అదనము నిధులని భావించాలి. ప్రభుత్వ ఉత్తర్వులు ఐదు వందల నాలుగు five zero four double one four budget రెండు వేల ఇరవై మూడు తేదీ ఇరవై ఎనిమిది పన్నెండులోని ఆదేశాల క్రమము ప్రజల సంక్షేమం కొరకు తప్పనిసరిగా వ్యయం చేయవలసి ఉన్నందున కేటాయింపులను ఒకటి బై మూడు వంతు కేటాయింపులు డెబ్బై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేలుగాను, వార్డుల వారీగా అభివృద్ధి కోసం ఒక కోటి యాభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేలుగాను అంచనా వేయడం జరిగింది. కావున పైన చూపిన విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి చిత్తు అంచనా ఆదాయ వ్యయాలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సవరణ అంచనా వ్యయాలను బడ్జెట్ పరిశీలనకై కౌన్సిల్ ముందు ఉంచడం జరిగింది. ఈ కౌన్సిల్ సంబంధ ఇట్లాంటి ఈ వివరాలన్నింటినీ కూడా మీకు ఎక్సెల్ షీట్లో క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. అందులో భాగంగా మొదటి షీట్ చూడండి సార్.
ఇందులో ఆదాయాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ బడ్జెట్ను గవర్నమెంట్ నిర్ణీత ప్రొఫార్మా ప్రకారము జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి వరుసలో గత సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చినటువంటి ఆదాయాన్ని చూపడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండవ వరుసలో గత సంవత్సరం మనం పెట్టుకున్నటువంటి బడ్జెట్ను ఉంచడం జరిగింది. మూడో వరుసలో గత పది నెలల కాలంలో జరిగిన వచ్చినటువంటి ఆదాయాన్ని చూపడం జరిగింది. ఇక సవరణ బడ్జెట్ను నాలుగో వరుసలో, అంచనా బడ్జెట్ను ఐదో వరుసలో చూపడం జరిగింది.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ను
అన్నా నడసండి అన్నా.
వైస్ చైర్మన్ గారి అధ్యక్షతన ఈరోజు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని అందరూ మున్సిపల్ కౌన్సిల్ మొత్తం ఆమోదించడం జరిగింది. దాన్ని కలెక్టర్ గారి ఆదేశానుసారం ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్ యొక్క అవిశ్వాసం నెగ్గి ఆ సీట్ కాలైనందున కలెక్టర్ గారి ఆదేశానుసారం చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మున్నుబాయ్ గారి అధ్యక్షతన ఈరోజు మీటింగ్ జరగడం జరిగింది. దానికి కలెక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే మా కౌన్సిలర్ అందరి తరఫున మున్నుబాయ్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
మన ఆర్మూర్ క్రికెట్ అందరికీ, మా అక్క చెల్లెళ్ళకి అందరికీ పేరు పేరున నాకు ఇలా నేను కూర్చున్నాను, అందరికీ సంతోషం. Why vice చైర్మన్లా ఇలా మా కలెక్టర్ అక్కడికి వెళ్ళి ఒక బడ్జెట్ మీటింగ్ చేయని మాకు చేలు తోలేస్తే ఇలా బడ్జెట్ మీటింగ్ చేసిన పంతొమ్మిది కోట్ల అరవై ఏడు లక్షల బడ్జెట్ మీటింగ్ ఉండే, ఆ మీటింగ్ చేసినాం.
పాస్ చేసింది.
చేసి పాస్ చేసి మేము ఇవాళ అందరు కౌన్సిలర్లు మీటింగ్ చేసి ఇవాళ అందరికీ మీ మన స్థానంతో కూర్చున్నాం.
మీ విశ్వాసం నెగ్గిన
మళ్ళీ ఇంకోటి ఏమంటే మన అందరికీ పేపర్ విలేకరులకి, మన కౌన్సిలర్లకి, మున్సిపల్ ఎవరు పెద్దలు అందరు స్టాఫ్కి అందరికీ పేరు పేరుగా నేను ధన్యవాదాలు చేస్తున్నా.
సిబ్బంది ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ నాడు ప్రభుత్వం జారీ చేసిన మెమో మెమో నంబర్ రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదును అనుసరించి గౌరవ వైస్ చైర్పర్సన్ గారి అధ్యక్షతన ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశం నిర్వహించడం జరిగింది. మనకు కోరము సభ్యులు హాజరైన పిదప కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించి సభ్యుల ఏకగ్రీవ తీర్మానంతో మన బడ్జెట్ను ఆమోదించుకున్నాము. ఈ బడ్జెట్లో ఆదాయాన్ని పంతొమ్మిది కోట్ల అరవై ఏడు లక్షల తొంభై ఐదు వేలుగా పేర్కొనడం జరిగింది. అలాగే వ్యయ అంచనాలు పద్దెనిమిది లక్షల పద్దెనిమిది కోట్ల ఎనభై ఒక లక్ష ఇరవై వేలుగా పేర్కొనడం జరిగింది. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం వ్యయానికి సంబంధించి మిగులు బడ్జెట్ని కూడా ఎనభై ఆరు లక్షల డెబ్బై ఐదు వేలుగా చూపించడం జరిగింది. ఈ ఆదాయ వ్యయాలన్నిటికీ సంబంధించి అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం సవరణ అంచనాను కూడా దీంట్లో మనం పేర్కొంటూ దానికి కూడా కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది.